V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Welcome to iDream News, this is Pavan. ప్రస్తుతం మనం కూకట్పల్లిలోని స్వాన్ లేక్ అపార్ట్మెంట్స్లో ఉన్నాము. నిన్న ఈవినింగ్ అతి దారుణమైన ఘటన చోటు చేసుకుంది ఈ అపార్ట్మెంట్లో. ఇక్కడే నివసిస్తున్న రేణు అగర్వాల్ వారిని అయితే ఆ కాళ్ళు చేతులు కట్టేసి అతి కిరాతకంగా చంపడం జరిగింది. అసలు ఈ ఘటన ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనే వివరాల్లోకి వెళ్తే, ఇక్కడ దాదాపు జార్ఖండ్ నుంచి ఆ ఇక్కడ రోషన్ అనే వ్యక్తి తొమ్మిది సంవత్సరాలుగా ఇక్కడ రేణు అనే వాళ్ళ చుట్టాల ఇంట్లో అయితే పని మనిషిగా చేయడం జరుగుతుంది. సో ఆ తర్వాత మాకు ఒక పని మనిషి కావాలి అని చెప్పేసి ఆ రేణు అగర్వాల్ ఎవరైతే ఉన్నారో రేణు అగర్వాల్ కుటుంబం అడగడం జరిగింది. సో అడిగిన తర్వాత అదే జార్ఖండ్ నుంచి ఆ విలేజ్కి చెందిన ఆ రోషన్ వాళ్ళ విలేజ్కి చెందిన ఒక వ్యక్తిని, హర్ష అనే వ్యక్తిని పని మనిషిగా ఇక్కడికి పిలుచుకోవడం జరిగింది. దాదాపు పది రోజుల వ్యవధిలోనే ఆ రేణు అగర్వాల్ని అతి కిరాతకంగా వీళ్ళు మరి ఏం ప్లాన్ చేసుకున్నారో ఏం చేసుకున్నారో తెలియదు కానీ ఇదే గేటెడ్ కమ్యూనిటీ, ఇది రే- స్వర్ణ ఇక్కడ చూస్తున్నారు కదా, Swan Lake apartment, Swan Lake gated community. అక్కడ మీకు ఆ వెహికల్స్ కూడా రావడం జరిగింది, పోలీస్ వాళ్ళు అయితే వచ్చినారు. సో ఇక్కడ అతి కిరాతకంగా వీళ్ళు డబ్బుకు దొంగతనం చేద్దామని ఫిక్స్ అయినారు. ఫిక్స్ అయిన తర్వాత ఆ లోపల ఎంత ఉంది ఏంటి అని మొత్తం చెక్ చేసుకున్న తర్వాత ఈ రాకేష్ అగర్వాల్ ఎవరైతే ఉన్నారో అతనికి ఫతేనగర్ లో స్టీల్ ప్లాంట్ ఉంది, ఆ చిన్న స్టీల్ ప్లాంట్ ఉంది. సో అక్కడ వాళ్ళైతే ఆ బిజినెస్ చేస్తూ ఉన్నారు. సో ఎవరు లేని సమయంలో ఆ రాకేష్ అగర్వాల్ ఎప్పుడైతే బయటికి వెళ్ళాడో సో అదును చూసి ఎవరు లేని సమయంలో అయితే ఈ ఘాతకానికి అయితే ఒడిగట్టడం జరిగింది దుర్మార్గులు. చంపిన తర్వాత చంపిన తర్వాత వెంటనే అక్కడ నుంచి ఆ వెళ్లకుండా ఆ చంపి అక్కడ రక్తపు మడుగుల్లో కాళ్ళు చేతులు కట్టేసి ఆ ప్రెషర్ కుక్కర్ ఏదైతే ఉంటుందో ప్రెషర్ కుక్కర్ని తల మీద గట్టిగా ఆ బలంగా కొట్టడము, ఆ కత్తితో ఇంట్లో కూరగాయలు కోసే కత్తి ఉంటుంది కదా దానితో పీక కోసి అదే అక్కడే పడుకోబెట్టడం జరిగింది. సో ఆ రక్తపు మడుగుల్లో పడి ఉంది. ఇప్పుడు రాకేష్ అగర్వాల్ వాళ్ళ భర్త ఎవరైతే ఉన్నారో ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో, వాళ్ళ కొడుకు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో వాళ్ళైతే ఒక్కసారి ప్లంబర్ ద్వారా బ్యాక్ డోర్ నుంచి అయితే వెళ్ళడం జరిగింది. సో లోపలికి వెళ్ళిన వెంటనే అందరూ షాక్ గురవ్వడం జరిగింది. రక్తపు మడుగుల్లో ఆ రేణు అగర్వాల్ ఎవరైతే ఉన్నారో ఆమె పడి ఉండడం చూసి అందరూ షాక్ అయినారు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ముఖ్యంగా ఆ పోలీస్ బృందాల వాళ్ళైతే మన బాలనగర్ డిఎస్పి వీళ్ళందరూ ఆ కూకట్పల్లికి సంబంధించిన వాళ్ళు అందరూ ఇతన్ని ఛాలెంజింగ్ గా, ఈ కేసుని ఛాలెంజింగ్ గా తీసుకొని వాళ్ళ కోసం గాలింపు చర్యలు అయితే చేపట్టడం జరిగింది. సో ఇక్కడ దాదాపు మీరు చూస్తున్నారు వాతావరణం ఆ ఎంత ఉద్రిక్తకరంగా ఉంది అంటే ఎవరికి ముఖ్యంగా ఎవరికి అనుమానం రాకుండా ఆ జార్ఖండ్ నుంచి పనికి వచ్చి ఇక్కడ అదును చూసి, ముఖ్యంగా అసలు అదును చూసి ఎవరు లేని సమయంలో అతి కిరాతకంగా చంపి, మీరు సీసీ సీసీ ఫుటేజ్ లో క్లియర్ గా చూడొచ్చు, చంపిన తర్వాత ఆ రక్తపు బట్టల్ని అక్కడే పడేసి కొత్త బట్టలు స్నానం చేసి మార్చుకొని, ఎందుకంటే మళ్ళీ పోలీసులకు దొరుకుతారేమన్న భయంతో ఆ బట్టలు మార్చుకొని వెళ్ళే దృశ్యాలన్నీ సీసీ కెమెరాలో క్లియర్ గా రికార్డ్ అయి ఉన్నాయి. వాళ్ళు స్టైల్ గా అదేదో ఘనకార్యం చేసినట్టు తలలు దువ్వుకుంటూ మాట్లాడుకుంటూ రీసెంట్ గా అసలు ఏం జరగలేదు అనే క్రమంలో అయితే వాళ్ళు వెడలడం జరిగింది. అంటే ఒక వ్యక్తిని అతి కిరాతకంగా చంపిన ఆ ఆందోళన కూడా వాళ్ళ ముఖంలో లేదు. అంటే వీళ్ళకి ఇంతకు ముందు నుంచి ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉందా, ఇంతకు ముందు ఏమన్నా కేసులు ఉన్నాయా ఏంటి అనే కోణంలో కూడా పోలీసు వాళ్ళు దర్యాప్తు చేయడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఈ కేసును ఒక ఛాలెంజింగ్ గా తీసుకున్నారు. ఎందుకు అంటే ఎక్కడి నుంచో బ్రతుకు తెరువు కోసం ఇక్కడికి వచ్చి, ఈ రాష్ట్రానికి వచ్చి ఇక్కడ ఒక మహిళని అతి కిరాతకంగా చంపి, అంటే అదే ఇంట్లో పనిచేస్తున్నానని నమ్మించి పది రోజులు నమ్మించారు, మొత్తం రెక్కీ చేసుకున్నారు. ముఖ్యంగా ముఖ్యంగా వాళ్ళే చేశారని క్లియర్ గా అర్థమవుతుంది. బట్టలన్నీ అక్కడ ఇడిచేసి కొత్త బట్టలు వేసుకొని వేరే బట్టలు వేసుకొని వాళ్ళైతే మళ్ళీ ఆ పారిపోవడం జరిగింది. సీసీ కెమెరాలు అదే ఓనర్ కి సంబంధించిన ఆ స్కూటీని కూడా వేసుకోవడం వేసుకొని వెళ్ళడం జరిగింది. సో మొత్తం ప్రతిదీ పిన్ టు పిన్ సీసీ కెమెరాలు అయితే రికార్డ్ అవ్వడం జరిగింది. సో ముఖ్యంగా ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పనికి జాయిన్ అయినప్పుడు వాళ్ళు ఏదో వాళ్ళు ఏ ఉద్దేశంతో జాయిన్ అయ్యారో మనకు తెలియదు, కానీ మనం మాత్రం ఆ ప్రాపర్ గా వెరిఫికేషన్ చేసుకోవాలి. ఆ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాతే మనం పనిలో జాయిన్ చేసుకోవాలి. ఇలాంటి దుర్మార్గులు ఎక్కువైపోయారు. ముఖ్యంగా నార్త్ సైడ్ అయితే ఇలాంటి ఘటనలు ఎక్కువగా చూస్తున్నాం. అక్కడి నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆ పని చేసుకోవడానికి వచ్చి ఇక్కడ ఎక్కువగా డబ్బు ఆశ, ఎందుకంటే వాళ్ళకి ఫాతినగర్లో ఒక స్టీల్ ప్లాంట్ ఉంది. సో తండ్రి ఆ రాకేష్ గారు ఎవరైతే ఉన్నారో రాకేష్ అగర్వాల్, ఆ రేణు అగర్వాల్ వాళ్ళ హస్బెండ్. సో అతను మార్నింగే స్టీల్ ప్లాంట్ చూసుకోవడానికి వెళ్ళిపోయాడు. సో వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ కొడుకు కూడా వెళ్ళిపోతాడు. వాళ్ళ కూతురు ఇక్కడ ఉండదు, వేరే రాష్ట్రాల్లో చదువుకుంటుంది. ఆమె కూతురు పేరు తమన్నా. సో ఈ విధంగా ఈ రోషన్ ఎవరైతే ఉన్నారో తొమ్మిది సంవత్సరాలుగా ఇదే గేటెడ్ కమ్యూనిటీలో వాళ్ళ బంధువుల ఇంట్లో పని మనిషిగా పనిచేస్తున్నాడు, వంటవాడిగా పనిచేస్తున్నాడు. సో వాళ్ళని అడిగారు, ఏంటి మాకు ఒక మనిషి కావాలి, మాకు పని చేసుకోవడానికి, మా ఇంట్లో పని చేయడానికి ఒక వ్యక్తి కావాలని చెప్పినప్పుడు అతడి ద్వారానే వచ్చి హర్ష అనే వ్యక్తిని అయితే అతడు రికమెండ్ చేయడం జరిగింది. ఆ ఊరు నుంచి హర్ష అనే వ్యక్తి రాగానే మరి వీళ్ళ మీద అనుమానం ఉంది అని చెప్పేసి అందరం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే వచ్చిన పది రోజులు వారం గ్యాప్ లోనే వాళ్ళు ఏదో చూడకుండా డబ్బులు ఎక్కువగా చూసుంటారు, ఏదో జరిగి ఉంటుంది. సో వెంటనే వాళ్ళకి అత్యాశ కలిగింది, డబ్బులు వస్తున్నాయి కదా మనం ఏదో ఒకటి చేద్దాము అని చెప్పేసి తీసుకెళ్లే ప్రయత్నం అయితే జరుగుంటుంది. ఈ క్రమంలోనే ఆమె చూసి ఉండాలి, లేదా ఆమెను చంపేసి వెళ్దామని వీళ్ళు ప్లాన్ వేసుకొని ఉండాలి. సో అదే జరిగింది. ఇక్కడ ప్రస్తుతం అయితే ఆమెనైతే ఆమె దృశ్యాలు చూస్తే మీరు నిజంగా చాలా ఆందోళన చెందుతారు. అంటే ఆ చంపేసి అతి కిరాతకంగా దారుణంగా కాళ్ళు చేతులు కట్టేసి పీక కోసి ఆ ప్రెషర్ కుక్కర్ ఏదైతే ఉందో కొట్టేసి దాన్ని కూడా అక్కడ బెడ్ మీద వదిలేయడం జరిగింది. ఎంత దారుణమైన విషయం, ఎంత బాధాకరమైన విషయం మీరు ఒక్కసారి ఆలోచించండి. అంటే ఎక్కడి నుంచో బ్రతుకుదెరువు కోసం వచ్చి ఇంత కిరాతకంగా చంపి ఆ వెళ్ళిపోయినారు అంటే పోలీసు వాళ్ళు దీన్ని అయితే రియల్లీ చాలా ఛాలెంజింగ్ గా తీసుకున్నారు. వాళ్ళు ఎక్కడున్నా పట్టుకొస్తాము అని చెప్పేసి వివిధ బృందాలుగా విడిపోయి అయితే వాళ్ళ కోసం వెతకడం జరుగుతుంది. సో ప్రస్తుతం మీరు చూడొచ్చు ఆ గేటెడ్ కమ్యూనిటీ ఉంది ఇక్కడ. ఆ థర్టీన్ లెవెన్ లో అయితే ఇన్సిడెంట్ జరిగింది. సో థర్టీన్ లెవెన్ లో ఇన్సిడెంట్ జరిగింది. సో మీరు లోనకైతే ఇప్పుడు అనుమతి లేదు, లోనకి అనుమతించే పరిస్థితులు అయితే లేవు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా క్లియర్ గా, ఇక్కడ లోనకి అనుమతించే పరిస్థితులు అయితే లేవు, ఎందుకంటే ఆ క్రైమ్ జరిగింది. సో క్లూస్ టీమ్ అయితే మొత్తం ఆ క్లూస్ కి సంబంధించింది మొత్తం తీసుకొని వెళ్ళిపోయింది. ఆ డాగ్ స్క్వాడ్ ని పిలిపించారు. డాగ్ స్క్వాడ్ ని ఆ డాగ్ స్క్వాడ్ గుర్తుపట్టాలి కదా, ఆ స్మెల్ అదంతా గుర్తుపట్టాలి, ఎడిషన్ బట్ రక్తపు మట్టలు అక్కడే ఉన్నాయి కాబట్టి సో వాటిని గుర్తుపడుతుంది. సో మెయిన్ ఏంటంటే clues team. So main clues team బట్టే దీన్ని ఆ కేసు ముందుకు వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో అక్కడున్న గుర్తుల ఆధారంగా, అక్కడున్న దొరికేసిన అక్కడ దొరికిన క్లూస్ ఆధారంగా అయితే ఈ కేసుని ఛేదించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో ప్రస్తుతము ఆ పోలీస్ వాళ్ళకైతే ఆ పోలీస్ వాళ్ళు అయితే లోపలికి ఎంట్రీ ఎవరిని చేయట్లేదు. ఎందుకు అంటే ఆ క్లూస్ మిస్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది కాబట్టి. సో ముఖ్యంగా మరి ఈ కేసు తొందరగా ఆ దొరకాలని కోరుకుందాము. ఈ మధ్య కాలంలో కూకట్పల్లి మర్డర్లకి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారుతుంది. గతంలోనే మనం చూసాం సహస్రాన్ని ఎంత కిరాతకంగా చనిపోయిందో. సో మోటివ్ ఏదైనా సరే, ఆ ఇన్సిడెంట్ ఏదైనా సరే, కానీ ఆ ఇది అతి కిరాతకంగా ఈ విధంగా జనాలు మృగాల్లా మారి చంపుకోవడం జరుగుతుంది. సో దీన్ని బట్టి ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని తీసుకున్నా సరే, ఎవరిని పిలిచినా సరే కొత్త వ్యక్తులతో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దొంగతనాలు ఎక్కువైపోయాయి. కొత్త వ్యక్తులతో ఈ విధంగా చంపి ఆ తీసుకెళ్లే పరిస్థితులు అయితే మనం చూస్తున్నాం. ఇది ఒకటే కాదు, ఇదే ఘటన కాదు, ఇలాంటివి ఎన్నో ఘటనలు జరిగాయి. సో ఈ విధంగా చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ముఖ్యంగా ఈ క్లూస్ క్లూస్ అయితే సేకరించడం జరిగింది, డాగ్ స్క్వాడ్ ని పిలిపించడం జరిగింది. మొత్తం ఆ హయ్యర్ అఫీషియల్స్ కూడా వచ్చి చూసి దీన్ని ఆ మొత్తం తీసుకోవడం జరుగుతుంది. సో మరి దొంగలను అయితే తొందరలో పట్టుకుంటామని చెప్పేసి అయితే ఆ పోలీస్ డిపార్ట్మెంట్ అయితే చెప్పడం జరుగుతుంది. మరి చూడాలి ఏం జరుగుతుంది అని.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.